తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నేను మార్నింగ్ ఆఫీస్కి వస్తుంటే ఒక బుల్లెట్ బైక్ని చూసా. చాలా పెద్ద హెవీ సౌండ్ వస్తుంది. అండ్ అదే కాకుండా మధ్య మధ్యలో డప్ డప్ అని ఒక సౌండ్ ఇస్తున్నాడు.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళ మీద ఆ, చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోలేమా?
యాక్చువల్లీ ఏంటంటే చట్టపరంగా అంటే ఎవరైనా కంప్లెయింట్ పెట్టొచ్చు. దీనికి ఇట్లా సౌండ్ అయ్యి నాయిస్ పొల్యూషన్ అవుతుందని చెప్పేసి కంప్లెయింట్ పెట్టొచ్చు. ఎందుకంటే environment protection rules nineteen eighty nine అదే చెప్తది. నాయిస్ పొల్యూషన్ అనేది చెయ్యొద్దు. అండ్ ఇట్లాంటివి పెట్టడం యాక్చువల్లీ ఇల్లీగల్. ఏంటంటే Motor Vehicles Act nineteen eighty eight, ఆహ్, Central Motor Rules Motor Vehicle Rules nineteen eighty nine, ఆహ్, అది కాకుండా Environment Protection Rules nineteen eighty six, ఇది కాకుండా police rules and also ఆహ్, R T O enforcement rules. వీటన్నిటి కింద కూడా ఇది యాక్చువల్లీ ఇల్లీగల్. ఇలా పెట్టుకోవడానికి ఉండదు. మామూలుగా ఏ వెహికల్ అయినా బైక్‌కి ఇప్పుడు మీరన్నట్టు ఎయిటీ డెసిబెల్స్ దాటొద్దు. ఎయిటీ డెసిబెల్స్ దాటితే ప్రాబ్లమ్. చాలామంది one twenty to one forty decibels కూడా పెడతారు. యాక్చువల్ అలా పెట్టుకోరాదు. అలా పెట్టుకుంటే కనుక సీజ్ చేసే అవకాశం ఉంది. అది కాకుండా మీ ఫైన్స్ పడొచ్చు. మీకు లీగల్‌గా నోటీసులు రావచ్చు. మీ మీద కేసులు కావచ్చు. సో, జాగ్రత్తగా ఉండండి. చాలామంది ఆహ్, ఏమంటే ఇవి ఎక్స్‌ట్రా పెట్టిస్తా ఉంటారు. అది కాకుండా సైలెన్సర్స్ తీయడము, దానివల్ల ఈ సౌండ్ అనేది క్రియేట్ అయితుంటది. సో, దీనివల్ల మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లమ్ అయితది.
సో పెట్టుకోవడం తప్పు, బట్ ఆల్రెడీ పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఒకవేళ ఆల్రెడీ పెట్టుకొని ఉంటే మాత్రం ఒక అడ్వకేట్‌లాగా నేనేం సజెస్ట్ చేస్తా అంటే ఫస్ట్ ఎళ్లి ఆర్‌టీఓలో అప్లికేషన్ బట్టన్ పెట్టండి. ఆ అప్లికేషన్‌లో ఈ మోడిఫికేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్ రిటర్న్‌లో తీసుకోండి. ఆహ్, ఏఆర్ఏఐ నుంచి కూడా పర్మిషన్ ఒకవేళ మీరు తీసుకొని ఆల్రెడీ ఉంటే ప్రాబ్లమ్ లేదు. ఆహ్, ఏఆర్ఏఐ అంటే ఏంటంటే Automotive Research as Association Committee నుంచి మీకు సర్టిఫికేట్ ఇస్తారు.
హ్మ్.
సో, అది పర్మిషన్ ఉండి అప్రూవల్ ఉంటే ప్రాబ్లమ్ లేదు. ఆర్‌టీఓ నుంచి ఆల్రెడీ అప్రూవల్ ఉన్న ప్రాబ్లమ్ లేదు. ఒక లేకపోతే మాత్రం ఇప్పుడు వెళ్ళి ఒక అప్లికేషన్ రిటర్న్‌లో ఇచ్చి మీకు ఇలా ఉంది అని చెప్పేసి మీరు అప్లికేషన్ అని ఇయ్యొచ్చు. సో, అక్కడి నుంచి మీకు ఒక రిటర్న్ డిక్లరేషన్ ఒ ఒకటి ఇస్తారు. ఆ డిక్లరేషన్ మీరు గనుక క్యారీ చేస్తే మీకు పోలీసులు పట్టుకోవడానికి ఆర్ మీ బండి సీజ్ చేయకుండా మీకు లీగల్ ఏమి ఇష్యూ కాకుండా ఉంటదనమాట.
ఓకే.